అందరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ దేవుని నామంలో క్షేమంగా ఉన్నారని, సంతోషంగా ఉన్నారని కోరుకుంటూ ఉన్నాను. దేవాశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పింపవలెనని మిమ్ములను ప్రదానము చేసి తిని. పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు. అయితే నిలువబడి పెండ్లి కుమారుని స్వరము వినెడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించును. ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన మేపు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేవుణ్ణి మనం ఏమని ప్రార్థిస్తూ ఉంటామంటే, అయ్యా ఆశీర్వదించు, అన్ని విషయాల్లో మమ్మలను ఆశీర్వదించు, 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 ఆశీర్వదించు అని కాదు కానీ ఆశీర్వాదకరముగా ఉంచు అని దేవుణ్ణి అడగాలి. అన్ని విషయాలలో అనేకుల ఎడల మనం ఆశీర్వాదకారకులుగా ఉండాలి. ఆశీర్వాదకారకులుగా ఉండాలి అంటే ఆయన ఏర్పరచుకొనిన కన్యకల వలె పవిత్రురాలైన కన్యకకు ఒక్కడే పురుషుడు అని దేవుడు చెప్పినట్లుగా మనము పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కుమ్మరించెదవు. దేవుని యొక్క స్వాస్థ్యం ఎవరయ్యా అంటే మనమే. మన మీద దేవుడు ఆయన వర్షాన్ని సమృద్ధిగా కురిపిస్తాడు. అన్ని ఆరోగ్యం అనే వర్షం, ఆశీర్వాదం అనే వర్షం, క్షేమం అనే వర్షం, ఆయుష్ అనే వర్షాన్ని దేవుడు మన మీద కుమ్మరిస్తాడు. కన్నీటితో విత్తువాడు సంతోష గానములతో పంట కోస్తారు. అవునా? కన్నీటితో దేవుని పాదాలు కడిగినప్పుడు, కన్నీటితో దేవా నన్ను ఆశీర్వాదకారముగా ఉంచు అని బ్రతిమిలాడుకున్నప్పుడు సంతోష గానములతో మనము పంటను పనలను చేత పట్టుకుంటాం. వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పెను.
జలములలో మనం వెళ్తూ ఉన్నప్పుడు తొలకరి వాన దీవెనగా ఆయన చేయగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న మన తండ్రి, మనం ఆరాధిస్తున్న యేసయ్య. సంతోషం మన నోటి నిండా పుట్టునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని యొక్క గొప్ప సంఘంగా మనం ఎప్పుడైతే నిలబడుతూ ఉంటామో అప్పుడు మన నోటి నిండా నవ్వు కలిగిద్ది, సంతోషంతో పంట కోయగలుగుతాం. నమ్మకంగా, యథార్థంగా నీతిని అనుసరిస్తూ నడిచిన ప్రతి ఒక్కరికి దేవుని యొక్క కృప అనుగ్రహించబడి ప్రతి కుటుంబంలో నిజంగా కోరుకుంటూ ఉన్నానండి, సంతోషం ఉండాలి, క్షేమం ఉండాలి, సమాధానం ఉండాలి, ఐక్యత ఉండాలి. ఇవన్నీ ఉండాలి అంటే మనం బుద్ధి కలిగిన కన్యకలుగా, పవిత్రురాలైన కన్యకలుగా మన జీవితాలు మార్చుకొనబడాలి. దేవుని చేతికి మనల్ని మనం అప్పగించుకోవాలి. ఎవరైతే దేవుని చేతులకి వారి వారి జీవితాలను అప్పగించుకుంటారో వారి జీవితాలు సురక్షితంగా కాపాడబడతాయండి. వారి జీవితాలు సంతోషమయంగా మార్చబడతాయండి. ఏ వ్యాధి చేత పీడించబడుతున్నారో, ఏ దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్నారో, ఏది తీరని వేదన గుండెల్లో దాగి ఉందో, కలవరాల చేత నిద్ర పట్టని రాత్రులు గడుపుతూ ఉన్నారో నాకైతే తెలియదు. కానీ మనం నమ్మి ఆరాధిస్తున్న యేసయ్య శక్తిమంతుడు, బలవంతుడు. మీ పట్ల అద్భుతాన్ని జరిగించి నోటి నిండా నవ్వు కలుగ చేసి, కంటి నిండా చక్కని నిద్ర కలుగ చేసి, మెలకువను జీవితంలో గొప్ప ఉన్నతమైన స్థితిని దేవుడు కలుగచేసి ఆశీర్వాద కారకముగా ప్రతి కుటుంబాన్ని దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.